హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఏంటి ఈరోజు గార్డెన్ కాకుండా ఏదో లొకేషన్ అనుకుంటున్నారా? ఎగ్జాక్ట్గా కరెక్ట్ అండి. ఒక మంచి లొకేషన్కి అయితే మనం వెళ్ళబోతున్నాము, ఒక చారిత్రాత్మక ప్లేస్కి. అయితే దారిలో ఇలాగా చూస్తుంటే చక్కగా ట్యాంక్ బండ్ మీద వెళ్తుంటే ఈ అసెంబ్లీ హాల్ కనిపించిందండి. మన తెలంగాణ సచివాలయం. అబ్బా, ఎంత బాగుందో! నాకైతే ఏదో వైట్ హౌస్లా అనిపించింది. చాలా చాలా బాగుంది. మరి ఇంకా ఆగుదామంటే ఇంకా టైం సరిపోదనేసి మేము ఇంకా ఆగలేదు. ఇలా కారులో నుంచే చూసుకుంటూ వెళ్ళిపోయాము. చూసారా, ఒక లొకేషన్ అన్నాను కదా, ఒక చారిత్రాత్మక ప్లేసు అన్నాను కదా, ఇదేనండి గోల్కొండ కోట. గోల్కొండ కోట అంటే మరి ఇంకా తెలియని వాళ్ళైతే మాత్రం ఉండరు అనుకుంటున్నాను. ఎందుకంటే ఒకప్పుడు ప్రపంచంలోనే రత్నాల వ్యాపారం జరిగే ఒక ఏకైక ప్లేస్ అటండి ఇది. అంత అలాంటి ప్లేస్ ఇది. మా చిన్నప్పుడు మా పుస్తకాల్లో చదువుకునే వాళ్ళం. విజయవాడలో అన్నాను కదా నేను, అక్కడ చదువుకుని ఎప్పుడైనా గోల్కొండ కోట చూడాలి అనుకునే వాళ్ళం. అయితే ఇప్పటి వరకు మీరు గోల్కొండ కోట చూడలేదా అనుకుని ఉండొచ్చు మీరు. చూశానండి 2001లో నేనైతే మా ఫ్రెండ్స్తో అప్పుడు మేము హైదరాబాద్ టూర్ ప్రత్యేకంగా పెట్టుకున్నాం ఫ్రెండ్స్ అందరం మేము. అప్పుడు చూసాము. మళ్ళీ ఇప్పుడు ఎలాగో హైదరాబాద్ వచ్చాము కదా మేళాకి, ఒక వన్ డే టైం ఉందనేసి మా వారు నేను ఇలాగ కొంచెం ఒకసారి చూద్దాము 2001లో ఎలా ఉందో గుర్తుంది నాకైతే మాత్రం. ఇప్పుడు 2024 కదా, ఇంకా ఏమైనా పాడైందా, ఎలా ఉందా ఏంటని చూడడానికైతే వచ్చామండి. అసలు నాకైతే అప్పుడు 2001లో చూసినప్పుడు ఎలా ఉందో 2024లో చూసినప్పుడు కూడా అలాగే అనిపించిందండి. అసలు ఏమీ చెక్కు చెదరలేదు. అసలు కట్టిన మహానుభావులను అనాలండి. అసలు ఎలా కట్టారు అంత అంత పెద్ద నిర్మాణాలు, ఆ భవనాలు, ఆ కోట ద్వారాలు, ఆ రాతి కట్టడాలు. అసలు అప్పట్లో క్రేన్లు కూడా లేవు కదా, అయినా కూడా అసలు ఎలా కట్టారబ్బా అనిపించింది. చాలా చాలా ఆశ్చర్యం. సగం శిథిలమైపోయింది, సగం బాగుంది. అయినా కూడా అసలు అందము ఎక్కడా అయితే తరగలేదండి. ఇలాంటి ప్రదేశాలు చూడాలంటే నాకైతే మాత్రం అదృష్టం ఉండాలి అంటాను. ఎన్నిసార్లు చూసినా కూడా చూసిందే. మీ అందరికీ ఎందుకు చూపిస్తున్నానంటే మీరు కూడా ఎప్పుడో ఒకప్పుడు చూసి వెళ్ళే ఉంటారు. మీరు గోల్కొండ కోట హైదరాబాద్ వెళ్ళే వాళ్ళు గోల్కొండ కోట చూడకుండా రారు. కంపల్సరీ చార్మినార్ ఎలాగో గోల్కొండ కోట అలాగే చూస్తారు. అయితే ఈ రోజుకి ఎలా ఉంది, నా మనసులో ఒక డౌట్ ఉండిపోయింది కదా. 2021లో చూశాను, 21 సారీ 2001లో చూశాను, మళ్ళీ ఇప్పుడు 24 ఎలా ఉందో అని వెళ్ళాను కదా నేను. సేమ్ మీకు కూడా అలాగే ఎవరికైనా ఆ సందేహం ఉంటే మరొకసారి చూపిద్దాము, ఎలాగో వచ్చాను కదా మనం వ్యూయర్స్కి ఒకసారి చూపిద్దామని ఒక చిన్న నా ప్రయత్నం అండి ఇది. వీడియో చేశాను. చాలా అసలు ఇవన్నీ చూస్తే అప్పుడు మన పూర్వీకులు మన పెద్దలు అది ఇప్పుడు తెలుసుకుంటే మాత్రం ఇది కాకతీయులు మహమ్మదీయులు అందరూ కూడా దీని మీద పరిపాలించారు. తరువాత దీని మీద యుద్ధాలు కూడా అయ్యాయి. ఇది కొంత కూలదోయడం కూడా జరిగింది. ఏవో చాలా చరిత్ర కలిగిన ప్రదేశం కదండి ఇది. అసలు అంతటి మహిమాన్విత ప్రదేశము ఇది. మహమ్మదీయులు అంటారు, తీరా చూస్తా పైనేమో మన అమ్మవారి టెంపుల్ ఉంటుంది. బోనాలు అయితే ఫస్ట్ మొదటి బోనం ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది. ఈ విధంగా అంత చారిత్రకమైన ప్రదేశం కదండి. మరొక్కసారి చూస్తే మన జన్మ ధన్యమైపోద్ది అనేసి నా ఉద్దేశం. అయితే ఇక్కడ ఏంటంటే ప్రతి చోట కూడా ఇప్పటికీ కూడా మెయింటెనెన్స్ అవన్నీ కూడా చేస్తూ అప్పుడు ఎలా ఉందో ఇప్పటికీ అలాగే దాన్ని ఆ విధంగా ఉంచారు. అదే ఇప్పుడు కట్టడాలు అయితే ఇన్ని సంవత్సరాలకి ఏదో ఒకటి పాడైపోవడమో, ఊడిపోవడమో, పడిపోవడమో జరుగుతూ ఉంటుంది కదా. అలనాటి కట్టడాలు ఇవన్నీ కూడాను చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ జెండా వందనం కూడా చేస్తారు కదా, ఆ ప్రదేశం అనుకుంటున్నాను ఇదే. ఇది మాత్రం ఇంత గ్రౌండ్, ఇంత గ్రీనరీగా వర్షం పడడం వల్ల చాలా చాలా బాగుంది చక్కగాను. ఇదంతా కూడా ఏంటంటే చూసినప్పుడు ఓ మనం వచ్చినప్పుడు ఆ విధంగా ఉంది కదా, ఇప్పుడు ఈ విధంగా ఉంది కదా అని ఏదో ఒక రకమైన ఆనందం అండి. ఆ హ్యాపీనెస్ కోసం కొత్తగా ప్రదేశం చూస్తున్నప్పుడు ఒకలాంటి హ్యాపీనెస్ ఉంటుంది తెలుసుకుంటూ. అదే ఒకసారి చూసింది మళ్ళీ వెళ్ళి చూడడం అంటే, ఇప్పుడు నేను 23 సంవత్సరాల క్రితం చూశాను, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను నేను ఈ కోటని. నాకు చాలా ఆనందం వేసింది. అయితే అసలు ఈ కోట విశేషాలు అయితే మాత్రం హిస్టారికల్, ఇది అంత ఒక ప్రముఖమైన చారిత్రకమైన ప్రదేశం. అది మాత్రం ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. కాబట్టి దీని చరిత్ర పూర్తిగా తెలుసుకోవాలంటే గూగుల్లోకి వెళ్ళాల్సిందే. మన పూర్వీకులు, మన చరిత్ర, మన భారతదేశ చరిత్ర అంతా కూడా తెలుసుకోవడం కూడా అది కూడా ఒక మన బాధ్యత. ఈ ఒక్క వీడియోని మొత్తం అయితే చెప్పడం కుదరదు కదండి. మీరు ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయండి, మన భారతదేశ చరిత్ర అంతా కూడా మీకు మంచిగా తెలుస్తుంది. చూసారు కదా, మా తమ్ముడు మా ఆయన గారండి హాయ్ చెప్తున్నారు. మా వ్యూవర్స్కి అందరికీ హాయ్ చెప్పండి అంటే చెప్తున్నారు, మనకే హాయ్ చెప్తున్నారండి వాళ్ళు. గోల్కొండ దగ్గరలోనే ఉన్నారు మా తమ్ముడు వాళ్ళు. వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది హ్యాపీగాను. 2 డేస్ మంచిగా ఎంజాయ్ చేసామండి వాళ్ళతోనైతే మాత్రం. ఇలా ఎటు చూసినానండి ఎన్ని ఎకరాలో తెలియదండి బాబోయ్. అసలు కాళ్ళు నొప్పి వస్తున్నా కూడా ఇంక చూడాలనిపిస్తుంది, తరగడం లేదు. ఎన్ని గంటలు చూసినా ఇంకా అవుతూనే ఉంది. అసలు ఇదంతా కూడా ఒక ప్రతీది కూడా ఒక్కొక్క ఏం చెప్పాలి, అప్పట్లో మహారాణులు సమావేశ మందిరాలు, మహారాజుల సమావేశ మందిరాలు, సైనిక స్థావరాలు, తర్వాత ఇదంతా కూడా మహారాణి మీటింగ్ హాల్ అని ఏదో చెప్పారు అక్కడ వాళ్ళు. ఈ విధంగా ప్రతీది కూడా ఒక్కొక్క ప్రదేశం ఒక్కొక్కటి. బాబోయ్ అసలు ఎంత స్ట్రాంగ్ అసలు ఒక్కొక్కటి కోటను చూస్తుంటే రాతి కట్టడం ఎంత స్ట్రాంగ్, ఇది మరొక ఎన్ని వేల సంవత్సరాలైనా ఉండిపోతుందా, ఉండిపోద్ది అనిపించింది నాకైతే మాత్రం. అందులో ముఖ్యంగా మనం ఇప్పుడు చూడబోతుంది ఇదంతా కోట అంతా కూడా నేను చెప్తున్నంతసేపు మీరు ప్రతి ఒక్కటి గమనించండి. ఈ విధంగా ఉంటుంది పూర్తిగాను. అయితే ఇంకా మనకి భక్త రామదాసు, శ్రీరామదాసు మనకి తెలుసు కదండి. ఆయన ఆయన బంధించిన పరమ పవిత్రమైన చెరసాల, ఆయన అక్కడికి వెళ్ళి అక్కడ బంధించారు కాబట్టి అది మన పవిత్రమైనగానే మనం భావిస్తాము. శ్రీరామదాసు వారి చెరసాలను కూడా ఇప్పుడు మనం చూడబోతున్నాము. అంతకుముందు ఇక్కడైతే నాకైతే చూస్తే పోకిరి సినిమా షూటింగ్ ఇదంతా కూడా అందులో ఎక్కువ కనిపిస్తూ ఉంటుందండి. ప్రతి సినిమాల్లో కూడా ఎక్కువ గోల్కొండ మాత్రం ఒక ఫైట్స్ అనో, సీన్స్ అనో, ఏదో ఒకటి సాంగ్ అనో ఏదో ఒకటి ఉంటుంది.
కాలు నొప్పి పెడుతున్నాయని మా వారు నేను కూర్చున్నాము. పైన చాలామంది అన్ని రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడికి యాత్రికులు వస్తూ ఉంటారు కదండి చక్కగాను. ఇక్కడ కొంతసేపు కూర్చుందాం బాబాయ్, అసలు ఎంత పెద్ద కోట, ఎంత తిరిగినా తరగడం లేదు అనేసి అనుకున్నాము. వీళ్ళందరూ కూడా టూరిస్టులే మొత్తం అంతా కూడాను. చాలా చాలా హ్యాపీగా కొంతసేపు రిలాక్స్ అయ్యాము. తర్వాత ఇంక బయలుదేరిపోదాం అనేసి ఇంక అందరూ ఇంకా మనకు వచ్చిన టూరిస్టులతో కూడా నేను ఫోటో తీసుకోవడం జరిగింది. కబుర్లు చెప్పుకోవడం, మాట్లాడుకోవడం, ఫోటో తీసుకోవడం కూడా జరిగింది. అలాగే పైన చూస్తుంది, లాస్ట్ అక్కడ వరకు ఎక్కాలండి, అక్కడ వరకు వెళ్ళాలి. పెద్ద పెద్ద మెట్లున్నాయి. ఎటు నుంచి ఎటు వెళ్తున్నా కూడా ఇంకా తరగడం లేదు. అన్ని వైపుల నుంచి దారి ఉన్నట్టు అనిపించింది నాకైతే మాత్రం. ఇంకొంచెం ముందుకెళ్ళి చూద్దామా, అన్నిటికన్నా ముఖ్యమైన మనం శ్రీరామదాసు వారి చెరసాల చూడాలి అనేసి నా కోరిక. అప్పుడెప్పుడో నేను 2001లో వెళ్ళినప్పుడు చూశాను కానీ పెద్దగా గుర్తులేదండి. ఈసారి మాత్రం ఇంకా మంచిగా చూడాలి, నమస్కారం చేసుకోవాలనిపించింది. ఓ పక్క ఈ విధంగా షూట్ చేస్తుంటే పక్కన చూస్తారా విమానాలు రై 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 అని తిరుగుతూనే ఉన్నాయండి. విమానాలు, మా జట్లు, విమానాలు చాలా ఎక్కువ తిరుగుతున్నాయండి కోట మీద నుంచి అయితే మాత్రం. అంటే అక్కడ విమానాశ్రయం దగ్గరలో ఉన్నట్టుగా ఉంది. అందుకు చూసారా కోట ఎత్తైన కట్టడాలతో, రాతి కట్టడాలతో ఈ విధంగా ఉన్నాయో ఇవన్నీ కూడా ఒకసారి ఇంకొంచెం పైకి వెళ్ళి చూద్దామనేసి అనుకున్నాం. కాలు నొప్పి అయినా ఏ నొప్పులైనా కూడా ఇలాంటి ప్రదేశాలు మళ్ళీ మళ్ళీ వెళ్ళలేం కదండి, చూడాల్సిందే. మా వారు చూసారా ఫిరంగుల దగ్గరికి వెళ్తే చక్కగా పోజు కొడుతున్నారు. అది ఒక పంచలోహాలతో చేసిన ఫిరంగులటండి, యుద్ధాలకు వాడేవి అవిను. చాలా అసలు వీటి ఒక్కొక్కటి గురించి ఏంటంటే తెలుసుకోవడం అక్కడ గైడ్ కూడా ఉంటారండి. అక్కడ గైడ్ కూడా ఉంటారు. మీకు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఇదంతా పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే మనం గైడ్ని కూడా పెట్టుకోవచ్చు. వారు కూడా వీటి చరిత్ర, ఏ సంవత్సరం నుంచి ఏ సంవత్సరం వరకు పరిపాలించారు, మహమ్మదీయులు ఎప్పుడు పరిపాలించారు, కాకతీయులు ఎప్పుడు పరిపాలించారు, ఇవన్నీ కూడా చరిత్ర వాళ్ళు చెప్తారండి చక్కగాను. ఇది చూస్తారు ఈ కట్టడం ఎలా ఉందో, కొండ మీదండి, ఒక కొండ బండ మీద, ఆ బండ మీద ఇవన్నీ మంచి మందిరాలు నిర్మించడం అంటే అప్పటి వాళ్ళు ఎంత తెలివైన వాళ్ళు. ఈ కట్టడాలన్నీ చూసినప్పుడు మనకు అనిపిస్తుంటుంది మన పూర్వీకులు క్రీస్తుపూర్వం ఇవన్నీ కూడా ఇప్పుడు కాదు, అప్పట్లోని కట్టడాలు ఈ రోజుకి ఇలా ఉన్నాయి అంటే వాళ్ళు ఎంత మేధాశక్తి, ఎంత బలవంతులు, ఎంత తెలివైన వాళ్ళు అనిపిస్తుంది నాకు. పైకి చూస్తే సిటీ అంతా ఈ విధంగా, కోట సగభాగం ఈ విధంగా, ఇంకా నేను చూపించింది ఇంక మీకు సగభాగం, ఇంకా సగం అంతా పైనే ఉంది. ఇంక మేమైతే ఎక్కలేము అనేసి ఇంకా ఆగిపోదామా అనుకుంటున్నాము. అక్కడికి ఎక్కిన తర్వాత చూస్తే ఇదిగోండి ఇప్పుడు మీకు కింద చూపించిన ప్రదేశం అంతా పైనుంచి ఈ విధంగా కనిపిస్తుంది. అటుపైన తెల్ల తెల్లగా కనిపిస్తున్నవన్నీ కూడా ఇల్లులు. ఇది వచ్చేసామండి శ్రీ రామదాసు బందిఖానాకి. రామదాసు వారి బందిఖానా అంటే అసలు చూడగానే అది ఒక రకమైన ఆధ్యాత్మిక భావం, బాధ కలిగింది. ఆయన ఇక్కడ బంధించారు మనకి భద్రాచలం గుడి కట్టించినందుకు. అది ఒక రక చరిత్ర కదా, అది తెలుసు కదండి మీకు ఆ చరిత్ర కూడాను. చాలా మంచిగా మనం సినిమాల ద్వారాగా, మన గ్రంథాల ద్వారాగా, మన పూర్వీకుల ద్వారాగా ఇలా మనం తెలుసుకుంటూ ఉంటాం కదా. అది ఇదిగోండి నా చుట్టుపక్కల ప్రాంతం అంతా ఈ విధంగా ఉంది. ఇప్పుడు మనం చక్కగా శ్రీ రామదాసు వారి బందిఖానాని, ఆయన ఉంచిన జైలుని పరిశీలిద్దాం, చూద్దాం, ఓ నమస్కారాన్ని పెట్టుకుందాం మనం. ఇదిగోండి పైనుంచి ఆ బందిఖానా నుంచి చూస్తే ఈ విధంగా ఉంది లొకేషన్ అంతా కూడా. ప్రతి ఒక్కరు కూడా జైలు చూడడానికి కంపల్సరీగా లోపలికి వెళ్తున్నారండి. ఇదేనండి ఆ జైలు.
లోపలికి వెళ్దాం, ఒకసారి చూద్దాం. అయితే ఇదిగోండి ఇక్కడ ఇదనమాట రామదాస్ వారిని బంధించిన జైలు. కిందకి ఈ విధంగా చీకటి, చాలా చీకటి కొట్టులా ఉందండి. మరి అప్పట్లో అలాగే బంధించారు కదా ఆయన్ని. బంధించి ఇదిగోండి ఈ కన్నం ఉంది కదా, ఇందులోంచి అన్నం వేసేవారండి ఆయనకి. అసలు అలాంటి శిక్షణ అనుభవించారనమాట ఆయన. ఇక్కడ ఇలాగ పైకి ఇలా మెట్లు ఉన్నాయి కదా, పసుపు కుంకుమలతో పూజ చేసి పైన మెట్లు. ఆయన ఆ బందికాన అందులో బందీగా ఉన్నప్పుడు చెక్కిన శిల్పాలండి అవి, శ్రీరాముల వారివి, ఆంజనేయ స్వామివి, సీతమ్మ వారివి. ఆయన కూడా ఆయన చెక్కారనమాట, చేతితో చెక్కున్న శిల్పాలు. ఈ విధంగా మేము చూస్తూ బయటకు వచ్చేసాము. ఇంకా ఇటు నుంచి కూడా ఇంకొక దారి ఉందండి. మేము వచ్చిన దారి వేరు, ఈ దారి వేరు. కానీ అక్కడ నుంచి వస్తే ఆ ఆఫీసులు, ఆ కట్టడాలు అవన్నీ కూడా చాలా చాలా ఆనందం వేసింది. హైదరాబాద్ని మరొకసారి ఈ విధంగా నేను దర్శించుకోవడం అయితే చాలా ఆనందం వేసింది. ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా మీకు కొంతైనా మెసేజ్ ఇచ్చాను. మరొకసారి గోల్కొండని మరొకసారి దర్శించుకున్నట్టు అయింది అనుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.